దాస్ గారు, jogi ramesh ఆయన మీద ఒక కేసు బుక్ అయింది. అగ్రిగోల్డ్ భూములు కొట్టేశాడు, కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. అసలు విచిత్రం ఏంటంటే భూములేమో అగ్రిగోల్డ్ వాళ్ళవి, అగ్రిగోల్డ్ వాళ్ళ భూములు ఆ కేసు ఉండటం వల్ల సిఐడి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయాలంటే అగ్రిగోల్డ్ వాళ్ళే చేయాలి, ఆయన అగ్రిగోల్డ్ పార్ట్నర్ ఆయన.
అవును
కానీ రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, అది సిఐడి వాళ్ళ కేసులో సీజ్ అయిపోయి ఉంది ఆ ప్రాపర్టీ, కాబట్టి అది వాళ్ళు అమ్మలేదు. కానీ ఆ భూములు జోగి కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయినాయి.
అవును రిజిస్ట్రేషన్ అవును
ఎలాగ ఎవడో ఇంకొక అనామకుని తీసుకొచ్చి వాళ్ళే అగ్రిగోల్డ్ పార్ట్నర్స్ అన్నట్టు చూపించి రిజిస్ట్రేషన్ చేసేసారు, సర్వే నెంబర్ మార్చేసి. మరి సర్వే నెంబర్ ఏంటంటే ఈ అగ్రిగోల్డ్ భూములు సర్వే నెంబర్ ఉంటే అది రిజిస్ట్రేషన్ అవ్వదు, మా వేరే సర్వే నెంబర్తో రిజిస్ట్రేషన్ చేశారు.
మార్పిచ్చిళ్ళు.
ఈ తెలివిగా ఏం చేశాడు, రిజిస్ట్రేషన్ అయిపోయినాక మరుసటి రోజు మళ్ళీ ఆ సర్వే నెంబర్ తప్పు పడిందని చెప్పి అగ్రిగోల్డ్ సర్వే నెంబర్ ఇచ్చి మళ్ళీ కరెక్షన్ రిజిస్ట్రేషన్ చేయించాడు.
అవును
చేయించి అయిపోయింది ఇక రిజిస్ట్రేషన్. అగ్రిగోల్డ్ భూములు సులభంగా దొబ్బేశారు దొబ్బేశారు అది అడ్డంగా దొరికిపోయాడు సిఐడి విచారణలో. ఆడి కొడుకును అరెస్ట్ చేశారు. వాడు ఇరవై మూడో తారీఖు వరకు రిమాండ్లో ఉన్నాడు. ఇరవై మూడో తారీఖు లోపు మళ్ళీ సిఐడి విచారణలు తీసుకుంటుంది వాడిని. ఇంకా ఎక్కడెక్కడ భూములు కొట్టేశారు ఏంటి ఆయన విచారణ చేస్తుంది. అదంతా తతంగం ఒక పక్కన నడుస్తుంది. ఇంకో కేసు ఓపెన్ అయింది jogi ramesh మీద, ఎన్టీ మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన కేసు.
ఇంటి మీద
ఆ దాడి చేసిన కేసులో విచారిస్తాం రమ్మని చెప్పి మొన్న ఒక నోటీసు నిన్న ఒక నోటీసు ఇచ్చారు వాడికి. వాడు మొన్న వెళ్ళలేదు, నిన్న వెళ్ళలేదు విచారణకి. ఆ అగ్రిగోల్డ్ భూముల కేసులో విచారణకి వెళ్ళాడు కానీ ఈ కేసులో విచారణకి వెళ్ళట్లేదు వాడు. ఇవాళ మళ్ళీ నోటీసులు ఇచ్చారు వాళ్ళు, సిఐడి వాళ్ళు మళ్ళీ నోటీసులు ఇచ్చారు.
మళ్ళీ
వీళ్ళు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా వాడు ఎందుకు వెళ్ళట్లేదు jogi ramesh విచారణకి? వీళ్ళు ఇంత పట్టుబట్టి ఇన్నిసార్లు నోటీసులు ఎందుకు ఇస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది తతంగం, ఏం చెప్తారు?
అసలు ఏంటంటే అన్న, ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు జైల్లో కూర్చొని ఈ అష్టచమ్మ ఆడుకోవాలి, వాళ్ళ రోజులు దగ్గర పడ్డాయి, అష్టచమ్మ ఆడుకోవాలి.
అష్టజమ్మ ఆడుకోవాలి,
ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ కొడుకును అరెస్ట్ చేసినప్పుడు మాకు ఆ భూములకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిళ్ళు. కానీ విచారణలో ఏమైంది, ఏం తేలింది, వాళ్ళు అగ్రిగోల్డ్ భూములన్నీ కబ్జా చేసిళ్ళు, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, తప్పు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
తప్పుడు రిజిస్ట్రేషన్లు అది కూడా.
మొత్తం భూమి అంతా అది గవర్నమెంట్ ప్రాపర్టీ అయితే అగ్రిగోల్డ్ వాళ్ళది అయితే వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్న దొరికిళ్ళు. ఇది అయిపోయింది. ఆ రోజు అరెస్ట్ అయిన రోజు కూడా వాళ్ళ కొడుకు, మా కొడుకు ఏం తెలియదు, చిన్న పిల్లగాడు, వాళ్ళు ఇరికిచ్చిళ్ళు అన్నారు. కానీ విచారణలో ఏం తేలింది, వాడు దొంగ అని తేలిందిగా, వన్ పని అట్లే పెట్టు.
దొంగని తేలింది.
ఇప్పుడు jogi ramesh విచారణకు రమ్మని నోటీసులు ఇస్తే ఇంతవరకు ఓడలేడు. మూడోసారి అన్న ఇవాళ ఇచ్చిన దాంతో మూడోసారి నోటీసులు పంపడం.
ఓకే, మొన్న ఒకటి ఇచ్చారు, నిన్న ఒకటి ఇచ్చారు.
మొన్న ఒకటి ఇచ్చారు, నిన్న ఒకటి ఇచ్చి ఈరోజు ఈ అగ్రిగోల్డ్ భూమిలో నోటీసులు ఇచ్చి పోయినోడు ఈరోజు ఈ నోటీసులు ఇస్తే ఎందుకు పోవట్లేడు?
ఎందుకు పోవట్లేదు?
ఎందుకు పోవట్లేడు అంటే ఈ ఈ నోటీసులు ఇచ్చి దీనికి ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి,
ఓకే, ఆహా,
ఉన్నాయని వానికి కూడా తెలుసు. ఇప్పుడు జోగి రమేష్ కూడా నేను నేను పోతాడు Phone SIM SIM card ఏంటంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి అయినప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిఏ సీఎం ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది జోగి రమేష్కి, నువ్వు వెళ్ళు, నీకు మంత్రి పదవి ఖాయం, నువ్వు మూడు వందల మందిని తీసుకెళ్ళి దాడి చే అంటే ఇప్పుడు జోగి రమేష్కి మంత్రి పదవి ఎప్పుడు వచ్చింది?
ఎలాగ ఏ ఆధారాలు ఉన్నాయి? SIM ఓకే ఓకే, ఏది దాడి చేస్తే మంత్రి పదవి ఖాయం.
దాడి తర్వాతనే వచ్చింది కదా, దాడి తర్వాతనే వచ్చింది.
ఆ దాడి జరిగిన తర్వాతే వచ్చింది. అవును అవును
మళ్ళా సిమ్ము అంత ఇరిచి పక్కకు వేయాల్సిన అవసరం వచ్చింది. ఈ దాడి జరగదు ఇప్పుడు ఇది దొరకకుండా ఆధారాలు సిమ్ము ఇరిచి పక్కకు వేయాల్సిన అవసరం వచ్చింది.
అవును,
ఆ రోజు స్వయంగా దాడి జరుగుతుంటే మధ్యలో కూడా ఫోన్ వచ్చినట్టుంది.
ఓకే,
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరుగుతున్నప్పుడు సీఎం ఆఫీస్ నుండి, గత C M office J Y S Jaganmohan Reddy office నుండి వాళ్ళ పిఏ నెంబర్ నుండి పర్సనల్గా మెసేజ్లు వచ్చినాయి, నువ్వు వెళ్ళు దాడి చేయి, నీకు మంత్రి పదవి ఖాయం, నువ్వు మూడు వందల మందిని తీసుకెళ్ళి నువ్వు బాబు గారి ఇంటి మీద దాడి చేయి, నీకు మంత్రి పదవి ఇస్తానని స్వయంగా ఫోన్ చేసి కాబట్టి అంత అర్జెంట్గా సిమ్ ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే,
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు జోగి రమేష్ విచారణకు వెళ్ళినా అరెస్ట్ అవుతాడు, నిజం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అరెస్ట్ అవ్వడం. ఎందుకంటే పోయి కూర్చోబెడతారు, ఫోన్ చూపి ఫస్ట్ అడుగుతారు ఈ నిన్ను ఎవరు దాడి చేపించమన్నారని. నాకు ఎవరు చెప్పలే, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పలే అంటారు. కానీ ఆధారాలు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా.
అవును,
ఇప్పుడు జ ఆధారాలు ఒప్పుకున్నా నిజం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా రెండు ఏం చేసినా అసలు విచారణకు పోతే జోగి రమేష్ అరెస్టే.
ఓకే. అయితే ఒకటి, అప్పుడు సిఐడి పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు ఆ సిమ్ తీసుకొని రమ్మని జోగి రమేష్కి చెప్పారు.
లేదు అక్కడ సిమ్ ఇరిచిన అని చెప్పిండు.
సిమ్ లేదని చెప్పాడు. అసలు నేను వాడలేదు, నా దగ్గర ఒకటే సిమ్ ఉంది, నా దగ్గర సిమ్ లేదు, నేనేం వాడలేదని చెప్పాడు. మరి వీళ్ళ దగ్గర ఆధారాలు ఎలా దొరికినాయి?
సిమ్ ఇరిచిండు కదా,
సిమ్ దొరికిందా?
సిమ్ దొరికింది,
నెంబర్ తీసారా వీళ్ళు?
నెంబర్ తీసిండు, విత్ ప్రూఫ్తో రెడీగా కూర్చొని ఉన్నారు.
ఓకే ఓకే, అందుకనే వీడైతే విచారణకు అందుకనే రావట్లేదు.
విచారణకు పోంది ఎందుకు? సరే ఇప్పుడు ఆఫీస్ మీద దాడి చేయలేదు, జోగి రమేష్ చేపించలేదు అనుకో, సరే చే చేసిన అంత మీడియా చూసింది, మనం ప్రజలందరం చూసినాం, అది జగమెరిగిన సత్యం. అది ఆ రోజు బాబు గారి ఇంటి మీదకి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి చేపించకపోతే, జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఆఫర్ పెట్టకుంటే ఈరోజు నువ్వు సిమ్ ఎందుకు ఇచ్చినావు, నువ్వెందుకు విచారణకు వెళ్ళట్లేవు, నువ్వు దాడి చేసినావు అని అందరికీ తెలుసు, నువ్వు ఇంటి మీదకి వెళ్ళింది నీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు అది.
అవును అవును, ఓకే.
అదొకేనా? ఇప్పుడు నువ్వు విచారణ కింద ఓట్లు జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ లేపేస్తారు.
జ- జగన్మోహన్ రెడ్డి ఎలాగో దాడి వెనకాల ఉన్నాడని అందరికీ తెలిసిన విషయమే. కానీ jogi ramesh దొరికిపోతాడు కదా ఆ రోజు.
jogi ramesh jogi ramesh దొరికితే జగన్మోహన్ రెడ్డి కూడా దొరుకుతాడు.
నేను అసలు దొరుకుతాడు.
అంటే నీకు మంత్రి పదవి ఏంది పీక నీకు వచ్చిందా, నేను నువ్వు ఆ మాత్రం కవర్ చేసుకోలే ఎందుకని మళ్ళీ jogi ramesh కుంటే ఇప్పుడు విచారణకి వెళ్ళి అరెస్ట్ అయిన వాళ్ళ సిఐడి వాళ్ళతో పోలీసు వాళ్ళతోనే ఉంటుంది.
ఓకే
ఇటు దొరికినందుకు ఇటు జగన్మోహన్ రెడ్డితోనే ఉంటుంది.
ఓకే అంటే ఇప్పుడు jogi ramesh విచారణకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ కేసులో అరెస్ట్ అరెస్ట్ అవుతాడు.
కంపల్సరీ రెండు మూడు రోజుల్లో jogi ramesh అరెస్ట్ అవుతాడు. తండ్రి కొడుకులు ఇద్దరు జైల్లో కూర్చుని, ఇప్పుడు కవిత పోయి కూర్చుంది కదా, నిజంగా వీళ్ళిద్దరు పోయి కూర్చొని అష్టచమ్మ ఆడుకోవాల్సిందే.
అవును, అసజమ్మ ఆడుకోవాల్సిందే.
నాకు తెలిసి తండ్రి కొడుకులకు ఇప్పట్లో రారు బయటికి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే ఇలా వాళ్ళ జైల్లో కూర్చొని నేను ఎందుకు ఈ తప్పు చేసిందని మనసు చంపుకొని కుమిలి కుమిలి పోతాడో తండ్రి కొడుకులు ఇద్దరికి అదే పరిస్థితి.
ఓకే, అందుకనే jogi ramesh గారు మూడు రోజుల నుంచి సిఐడి ఆఫీస్కి వెళ్ళట్లేదు.
తప్పించుకొని తిరుగుతుండు. కానీ తప్ప ఎన్ని రోజులు తప్పించుకొని తిరిగినా ఉచ్చ పడుతుంది కాబట్టి కదా తప్పించుకొని తిరిగి అసలు విచారణకు హాజరు కాలేకపోతాడు.
ఉత్సపడ ఉత్సపడుతుంది వాడికి. ఫోన్లో పూర్తి ఆధారాలు దొరికిపోయినాయి jogi ramesh దాడి వివరాలు మొత్తం.
సిఐడి వాళ్ళు సరే ఇప్పుడు ఆధారాలు వాళ్ళు అక్కడ ప్రూఫ్లు లేకపోతే నోటీసులు ఇచ్చినాక వాళ్ళ వారానికో మళ్ళీ నెలకు పంపిస్తారు.
అవును,
వాళ్ళ దగ్గర ఆధారాలు ప్రూఫ్లు ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి నీకు day by day day by day నువ్వు రావాలని పంపిస్తుంది.
ఓకే,
నువ్వు ఇచ్చిల్లు వాళ్ళు హాజరు కాకపోతే వాళ్ళు ఇంకో రెండు రోజులు టైం తీసుకొని ఇంకా ఏదైనా దొరక పట్టుకుందామా ఏందో వాళ్ళు ప్లాన్ వేసుకుంటారు. కానీ ఇంత అర్జెంట్గా డే బై డే నీకు ఆధారాలు పంపించి నువ్వు కంపల్సరీ రావాలి అని ఎందుకు పిలుస్తున్నారు?
ఎస్, అన్నీ ఉన్నాయి.
వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి.
ఓకే, అయితే జోగి రమేష్కి తప్పించుకునే ప్రసక్తి లేదంటావు.
అసలు jogi ramesh తప్పించుకునే పరిస్థితి లేదు. జోగి రమేష్తోని ఎంతమంది అయితే రౌడీ షీటర్లు ఆ రోజు బాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళిలో వాళ్ళు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు.
ఓకే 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 అబ్బా, అయితే మాట్లాడదాం మళ్ళీ.
ఓకే,
jogi ramesh అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయని చెప్తున్నారు.
కంపల్సరీ అరెస్ట్ అవుతుంది.
చూద్దాం, తర్వాత నెక్స్ట్ వివరాలు వస్తే మళ్ళీ మాట్లాడదాం.
ఓకే.
Okay right.